In the hills, up the street, down the valley, by the sea. Palaces and high streets, countrysides and SEZs. We've been here, we've been there. Veca's been just everywhere.
Cyber నేరాలు ఇండియాను పట్టి పీడిస్తున్నాయి. దేశం కాని దేశంలో ఉంటూ భారతదేశంలో జనాలకు వల వేస్తున్నారు. కాంబోడియా, హాంకాంగ్, వియత్నాం, తైవాన్ లాంటి దేశాల నుంచి సైబర్ నేరగాళ్లు ఆపరేషన్స్ చేస్తున్నారు. సైబర్ నేరగాళ్లు ఇండియన్ ఫోన్ నంబర్లనే వాడుతున్నారు. సిమ్ కార్డులను విదేశాలకు చేరవేసేందుకు ఇండియాలోని కొన్ని ముఠాలు తయారయ్యాయి. అలాంటి ఓ ముఠాను పట్టుకున్నారు పోలీసులు.
ఇండియాలో నమోదవుతున్న మెజార్టీ సైబర్ నేరాలు విదేశాల నుంచే జరుగుతున్నాయి. ఇండియన్ ఫోన్ నెంబర్లతో విదేశాల్లో ఉండి ఆపరేట్ చేస్తున్నారు. ఇక్కడ బల్క్గా సిమ్ కార్డులు కొనుగోలు చేసి వాటిని యాక్టివేట్ చేసి విదేశాలకు తరలిస్తున్న విషయం బయటపడింది. కంబోడియా, హాంకాంగ్, దుబాయ్, తైవాన్ లాంటి దేశాలకు మన సిమ్ కార్డులు వెళుతున్నాయి. ఆ నెంబర్లతో అక్కడి నుంచి ఇక్కడి జనాన్ని బుట్టలో పడేస్తున్నారు. హైదరాబాద్, బెంగళూరుతో పాటు telugu రాష్ట్రాల్లో అనేక చోట్ల సిమ్ కార్డ్స్ కొనుగోలు చేసి వాట్సాప్ యాక్టివేట్ చేసి వాటిని నేరుగా విదేశాలకు పంపిస్తున్నారు. అలా సైబర్ నేరగాళ్లకు సిమ్ కార్డులు సమకూరుస్తున్న 5 సభ్యుల ముఠా పోలీసులకు చిక్కింది. యాక్టివేట్ చేసిన సిమ్ కార్డులను కొనుగోలు చేసి అమ్ముతున్న ఓ ముఠా పట్టుబడింది. టాస్క్ ఫోర్స్ పోలీసులు, అబిడ్స్ పోలీసులు కలిసి జాయింట్ ఆపరేషన్ నిర్వహించి యాక్టివేట్ చేసిన సిమ్ కార్డులను సేకరించి సైబర్ నేరగాళ్లకు విక్రయిస్తున్న ముఠాను పట్టుకున్నారు. ఈ కేసుకు సంబంధించి సురా వెంకటేష్, ఎన్ ఇమాం సద్దాం హుసేన్, దానం విజయ్ కుమార్, జి గోవర్ధన్, బాలకృష్ణన్ మణికందలను అరెస్ట్ చేశారు. వారి వద్ద నుంచి 1748 సిమ్ కార్డులు, 7 సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నారు. ఈ దందాకు ప్రధాన సూత్రధారుడు సాఫ్ట్వేర్ ఇంజనీర్ సురా వెంకటేష్. నెల్లూరు జిల్లా గూడూరు మండలానికి చెందిన సురా వెంకటేష్ అలియాస్ వెంకీ బీటెక్ పూర్తి చేసి బెంగళూరులో సాఫ్ట్వేర్ డెవలపర్గా పనిచేశాడు. నెల తిరిగేసరికి మంచి సంపాదన అయినా తన జల్సాలకు సరిపోవడం లేదంటూ ఉద్యోగం మానేశాడు. 2022లో ఉద్యోగం మానేసి హోల్సేల్ నిమ్మకాయల వ్యాపారం చేశాడు. అందులో నష్టాలు వచ్చాయి. ఈజీగా డబ్బులు సంపాదించాలని ఆలోచించాడు. అనంతరం వెంకటేష్ సోషల్ మీడియా ద్వారా ప్రీ యాక్టివేటెడ్ సిమ్ కార్డుల డిమాండ్ గురించి తెలుసుకున్నాడు. దీంతో వెంకటేష్ ప్రీ యాక్టివేటెడ్ సిమ్ కార్డుల దందా చేయడానికి ప్లాన్ చేశాడు. ఈ క్రమంలోనే వెంకటేష్కు ఇమాం సద్దాం హుసేన్తో పరిచయం ఏర్పడింది. సద్దాం హుసేన్ కడప జిల్లాలోని బుద్వేల్లో సిమ్ కార్డ్స్ బిజినెస్ చేసేవాడు. వెంకటేష్ తనకు పెద్ద మొత్తంలో సిమ్ కార్డులు కావాలని సద్దాం హుసేన్ను అడిగాడు. ప్రతి వ్యక్తి 2 సిమ్ కార్డులను ఆధార్ కార్డులపై పొందవచ్చు. ఈ నిబంధన ఉన్నందున సద్దాం హుసేన్ సిమ్ కార్డులను కొనుగోలు చేయడానికి ఒక ప్రణాళికను రూపొందించాడు. తన షాప్కు వచ్చే కస్టమర్లకు ఐడీని ఉపయోగించి 2 సిమ్ కార్డులు తీసుకుని అందులో ఒకటి కస్టమర్లకిచ్చి మరొక సిమ్ కార్డును వెంకటేష్కు 400 రూపాయల చొప్పున అమ్మేవాడు. ఈ విధంగా సద్దాం హుసేన్ ఇప్పటి వరకు దాదాపు 2000 ప్రీ యాక్టివేటెడ్ సిమ్ కార్డులను వెంకటేష్కు అందజేశాడు. వెంకటేష్ ఆ విధంగా తీసుకున్న సిమ్ కార్డులను కంబోడియా దేశంలో కాల్ సెంటర్ నడుపుతున్న రాజేష్కు ఒక్కో సిమ్ కార్డు 800 రూపాయలకు అమ్ముతూ డబ్బులు సంపాదిస్తున్నాడు. ఈ విధంగా వెంకటేష్ మరో నలుగురితో కలిసి ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటకలోని డిస్ట్రిబ్యూటర్ల నుంచి పెద్ద మొత్తంలో సిమ్ కార్డులను కొనుగోలు చేశారు. ఈ సమాచారం అందడంతో యాబిడ్స్లోని ఓ హోటల్ దగ్గర సురా వెంకటేష్తో పాటు మరో నలుగురిని అరెస్ట్ చేశారు పోలీసులు. వారి వద్ద నుంచి 1748 సిమ్ కార్డులను స్వాధీనం చేసుకున్నారు.